నమస్తే వెల్కమ్ టు ఈ టీవీ నేను మౌనిక మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఈ రోజు మనతో రమ్య గారు ఉన్నారు వారితో మాట్లాడుతారు నమస్తే అండి నమస్తే మౌనిక ఎప్పటిలాగే వాళ్ళ ని మనతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు వారితో అలాగే హలో హలో నమస్తే అండి నమస్తే మీ పేరు ఓకే ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి

చెప్పరు వాళ్ళ ఫ్యామిలీ కాకుండా ఏమంటారు బాబు ఒక్కడి మనిషి ఉందా పర్లేదు అని అనుకున్నాం మ్యామ్ సో ఆయన మెయిన్ మా హస్బెండ్ పెద్ద ఫ్రాడ్ ఉన్నాడు మ్యామ్ ఎట్లా అంటే ఎట్లా అంటే ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు మ్యారేజ్ కి థర్టీ టూ లాస్ ఆఫ్ గోల్డ్ పెట్టారు మ్యామ్ ఎవరికి సో మ్యారేజ్ అప్పుడు థర్టీ టూ లాస్ ఆఫ్ గోల్డ్ ఆ మళ్ళీ ఒక ల్యాండ్ ఇచ్చారు ఆ మళ్ళీ రీసెంట్ గా మా ఫాదర్ కి కోవిడ్ వచ్చినప్పుడు కొంచెం డెప్స్ అయినాయి మ్యామ్ మా పేరెంట్స్ కి అయినప్పుడు మళ్ళీ ఏమైంది అంటే ఆ ఒక ల్యాండ్ ఉండే ఆ ల్యాండ్ అమ్మేసి మా ముగ్గురు డాటర్స్ కి ఇచ్చారు మ్యామ్ సో ఈయన చేశానంటే అది మొత్తం తీసుకొని నన్ను బాబుని బాబుకి నడవడం రాదు మాట్లాడడు సో నన్ను బాబుని రోడ్ పైన వదిలేసింది మ్యామ్ ఎవరికో ఇచ్చేసిన డబ్బులు ఆ వాళ్ళు చేతులు ఎత్తేసారు అంటే కూడా మా పెద్దవాళ్ళు వచ్చి ఆయనకి ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పారు మేడం చెప్పినా వీళ్ళు లైక్ మళ్ళీ నాకు చెప్పకుండా ఆ జాబ్ నుంచి రిజైన్ చేసేయడం నాకు చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసేయడం మళ్ళీ ఏమంటారు ఇది రొటేషన్ అని మా దగ్గర నుంచి మా రిలేటివ్స్ దగ్గర నుంచి మా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి ట్వంటీ వన్ లాక్స్ తీసుకున్నాడు మేడం సో అవన్నీ పోయిన తర్వాత కూడా మేము మలక్పేట్ స్టేషన్ లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం మ్యామ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మేమిద్దరం ఒకటే ఆర్గనైజేషన్ ఒకటే ఆర్గనైజేషన్ లో వర్కింగ్ నేను ఒక స్ట్రేంజర్ లాగా చూస్తున్నాడు మేడం ఒక మెయింటెనెన్స్ ఇస్తలేడు బాబుని అస్సలు పట్టించుకోవట్లేదు మేము వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం అంటే వాళ్ళ మేనమామయ్య ఒక ఆయన ఉంటాడు మ్యామ్ సో ఆయన మెయిన్ ఆయననే మొత్తం ఆయన బ్రెయిన్ వాష్ చేసేసి ఆ నన్ను ఆయనని మొత్తం విడదీస్తున్నాడు మ్యామ్ వాళ్ళు ఉండేది మొత్తం అదే రేడియన్స్ లో ఉంటారు సో మొత్తం ఆయనకి ఎంత పెద్ద ఫ్రాడ్ చేసినా కానీ ఆయనకే సపోర్ట్ చేయడము మేము ఇంటి వరకు వెళ్తే వాళ్ళు ఫోన్స్ చేస్తే మాత్రం ఫోన్ లిక్ చేయట్లేదు సరే అని మేము ఇంటి వరకు పోతే మేము వచ్చి కొట్టిపోతున్నాము మర్డర్ చేయడానికి వచ్చినా అని కంప్లైంట్స్ ఇయ్యడం పోలీస్ స్టేషన్ పోయి సో పోలీస్ వాళ్ళు కూడా మేడం దీనిపైన నేను ఇచ్చిన కంప్లైంట్ పైన ఇట్లాంటి యాక్షన్ తీసుకోలేరు వాళ్ళు ఇచ్చే పైననేమో మంచి యాక్షన్ తీసుకొని మమ్మల్ని బ్లేమ్ చేశారు సో దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది మేడం మార్చ్ ఆర్ ఏప్రిల్ లో ఎఫ్ఐఆర్ అయింది మ్యామ్ దాని తర్వాత మే మంత్ లో వచ్చేసి ఆయన గోల్డ్ మొత్తం కళ్ళ పెట్టుకున్నాడు మ్యామ్ సో కోణి అనేసి మా మమ్మీ వాళ్ళు రిలీజ్ చేయించినారు గోల్డ్ రిలీజ్ చేయించిన తర్వాత ఏమంటారు నాది గోల్డ్ చెప్పా చేయకుండా నా రిలీజ్ చేయించుకున్నాడు చేపించుకున్న టూ డేస్ కి నేను అడ్వకేట్ దగ్గర నుంచి నోటీస్ పంపించా నోటీస్ పంపించిన తర్వాత దానికి ఇప్పటి వరకు ఒక రిప్లై లేదు మ్యామ్ మొన్న ఇది ఆయన వాంటెడ్ గా నాతో చెప్తున్నాడు మ్యామ్ కాలేజ్ లో మాట్లాడుతున్నాడు ఆ మొన్న రీసెంట్ గా మా ఏమంటారు బాబు బర్త్డే అయిన తర్వాత బర్త్డే కి కూడా ఒక విష్ చేయలేదు నేను కాలేజ్కి పోయిన తర్వాత నువ్వు అసలు ఫాదర్ పోయినా అతిథి అంటే దాని నెక్స్ట్ సండే వచ్చేసి నన్ను బాబుని ఆ ఇది ఏఎంబి కి తీసుకొని వెళ్ళాడు మ్యామ్ తీసుకొని వెళ్ళిన తర్వాత అంటే వెనకాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు కానీ నన్ను ఇంటి వరకు అయితే తీసుకొని వెళ్ళట్లేదు సో ఎట్లా అంటే నన్ను ఒక కీప్ లాగా నుంచి రిలేషన్ మెయింటైన్ చేయడం ఏది నేను ఇంటికి ఏమో రావద్దు వెనకాల నుంచి అంటే బాబుని బయటికి తీసుకెళ్లడం అట్లాంటివి అవుతుంది మ్యామ్ సో మొన్న నవంబర్ ఫోర్త్ వచ్చేసి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఆయననే నాకు ఇంటికి రండి ఏమంటారు మా తినే వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము మనీ తీసుకున్నాం కదా ఏదో ఒకటి స్కూల్లో లో మాట్లాడేసి షార్ట్ చేసుకున్నాం అంటే నేను మా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాను మ్యామ్ వెళ్ళిన తర్వాత పెద్ద ఇష్యూ చేయడం దాని నెక్స్ట్ డే పోయి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం మళ్ళీ నేను కోర్టు అది ఇది అంటే తను చెప్తున్నాడు నిన్ను కోర్టు వరకు నేను తీసుకొని వస్తా ఐ వాంట్ స్పాయిల్ యువర్ లైఫ్ అన్నట్టుగా చెప్తున్నాడు సో దీనికి అసలు ఏమంటారు నాకు నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది మ్యామ్ కాకపోతే నాది ఎక్కడ సపోర్ట్ దొరకట్లేదు నాకు ఇది కోర్ట్ అంటేనేమో చాలా లాంగ్ అయిపోతుంది సో ఆయన అదే చెప్తున్నాడు కోర్టుకు వస్తే ఇది ఇయర్స్ ఆఫ్ టైమ్ అవుతుంది సో ఇంటికి వెళ్తానేమో ఇట్లా సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది నాకు ఇక్కడ మెయిన్ గా ప్రాబ్లం వచ్చేసి ఏంటి అంటే మ్యామ్ బాబు నడవలేడు ఆయనకి రెయిన్బో హాస్పిటల్ కి పర్ మంత్ అండ్ స్పెండింగ్ ద ట్వంటీ ఫైవ్ కే ఆన్ అర్నింగ్ మ్యామ్ సో హౌ మచ్ ఐమ్ అర్నింగ్ మీన్స్ ఓన్లీ సిక్స్టీన్ అర్నింగ్ మ్యామ్ ఇప్పుడు మా పేరెంట్స్ అని చూసుకుంటున్నారు వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది మా పేరెంట్స్ మొత్తం ఇట్లా అన్హెల్దీ అయిపోతున్నారు మేడం మా పెద్దవాళ్ళు ఎట్లా అంటే మా పెద్దవాళ్ళు ఎవ్వరు మాట్లాడలేరు మ్యామ్ ఎంత మాట్లాడినా ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ లాస్ట్ కి కమ్యూనిటీ హాల్లో కూడా మాది పంచాయతీ అయినప్పుడు అడ్వకేట్ వచ్చి చెప్పాడు కూడా ఇప్పటి నుంచి మంచిగా లైఫ్ లీడ్ చేయండి అంటే ఐ డోంట్ నో వై హీస్ నాట్ యాక్సెప్టింగ్ మీ అని అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు మ్యామ్ వీళ్ళ ఫాదర్ తో అప్రోచ్ అవుదామన్నా అందరు ఫోన్స్ బ్లాక్ ఆ మేం ఫోన్స్ చేస్తే రెస్పాండ్ గారు అక్కడి నుంచి నాకు ఒక్క కాల్ రావడం లేదు బాబుని ఒక్క కూడా చూడట్లేదు ఆ ఇప్పుడు బాబుకి ఏమన్నా అయినా గానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మ్యామ్ మ్యామ్ ఇప్పుడు రీసెంట్ గా ఫోర్ ఇయర్స్ స్టార్ట్ అయ్యింది సో ఎన్ని మెడిసిన్ వాడినా వాడికి ఎక్కడి నుంచి రిజల్ట్ లేదు అప్పుడప్పుడు నేను మా కాలేజ్ కి తీసుకుని వెళ్తుంటాను మ్యామ్ ఆ కాలేజ్లో తనని చూసి నెక్స్ట్ వాడికి ఫీవర్ రావడం ఆ పాతర్ రెఫెక్షన్ వాళ్ళకి కావాలి మ్యామ్ కాదమ్మా ఇప్పుడు మీకు టూ థౌసండ్ ఎయిట్ లో మ్యారేజ్ అయింది టూ థౌసండ్ ఎయిటీన్ లో మ్యామ్

టూ థౌసండ్ ట్వంటీలో బాబ పుట్టాడు ఒక టూ ఇయర్స్ కి లాక్డౌన్ వ్యవహారం స్టార్ట్ అయిపోయింది టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు కలిసున్నారా ట్వంటీ టూ వరకు ఫోర్ ఇయర్స్ వరకు కలిసే ఉన్నాం ఫోర్ ఇయర్స్ కలిసి ఉన్నారా అతనితో ఎస్ మ్యామ్ ఓకే సో ఇక్కడ ఈ ఈ ఫోర్ ఇయర్స్ లో అతనికి ఫైనాన్షియల్ గా అప్పులు బాగా ఎక్కువ ఉన్నాయా అప్పు అనేది అసలు ఏంటో అర్థం ఏం అతనే వర్క్ చేస్తాడు మనీ ముందు అవినాష్ డిగ్రీ కాలేజ్ లో చేసాడు మామి తిను ఎల్వి నగర్ ఇప్పుడు వచ్చేసి జాగృతి డిగ్రీ కాలేజ్ లో నా మెమోస్ కూడా తీసుకోండి నన్ను కూడా నానే పెట్టుకున్నాడు అతనికి